కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటీస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో ఫంక్షనల్ న్యూట్రిషన్ రెడ్డి ఇదేదో ఆడ స్టెట్స్కోప్ లా ఉంది అవును అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు ఆ అమ్మాయి అమ్మాయి ఒకటేనా వేరే వేరేనా అబ్బే ఒకటే మరీ ఇలా బెడ్రూమ్ లోకి సిరంజులు థర్మామీటర్లు స్టెట్స్కోప్ లు వస్తే నేనెంటర్ అవ్వక తప్పదు ఒక పని చేయి నా ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కాదంతా చెప్పేసే ఓకే కెన్ ఐ స్టార్ట్ మైండ్ ఫ్రెష్ గా ఉందా యా కారీ ఆన్ ఎక్స్క్యూజ్ మీ గైస్ నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను కమ్ ఎవ్రిబడీ స్టాండ్ గో గో ఎవరిబడీ యు బోడి బిల్డర్ గో ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ చెప్పండి కూడా చెప్పండి యో బేబీ జంబాస్త మాతమా ఈ బెదక మావుతా మాకు మా జంబాస్త

ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది ఐ కెన్ అండర్స్టాండ్ యువర్ కండిషన్స్ బట్ యాజ్ ఆర్టిస్ట్ నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి కొంచెం టైం ఇస్తే ఐ కెన్ డ్రా బెటర్ ఇదిలా బాబు రాయ జెనిఫర్ లోపే ఆ అమ్మాయి బయట గడస కనపడరే ఆయన మూలున్నానండి వీళ్ళు నేను వచ్చా అని చెప్పు సార్ అంత షాక్ వద్దు కానీ గర్భిణి పాటలు పాటలున్నాయా లేవండి దగ్గర ఈ షాపు కట్టడానికి ఎంత అయిందా చాలా అయిందండి షాప్ ఎంతమంది ఉంటారు చాలా మంది ఉన్నారు రోజుకి సీడిలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం అదే నాన్న అన్న సరే నువ్వు వెళ్ళ నమస్తే అన్నయ్య గారు

అవునండి ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే ఓ అవునులేమ్మా ఈ మధ్యవాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువయ్యాయిలే మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తావు ఏమండి చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని అబ్బే లేదండి ఈసారి మీరున్నప్పుడే వస్తాను హలో నీ గర్ల్ఫ్రెండ్ కలవాలని వచ్చాను కాకపోతే బాగోలేదు ఎవడో తెలీదు గాని నాన్నా బండి నంబర్ రాసుకో ఎవరా నువ్వు నీ బావని నువ్వు ఇందాక అమ్మాయి నడిపించావే అమ్మాయికి నేనే నాకు కాదు కదా నీకు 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 మీ అందరికి నేనే ఆహా కూల్ డ్రింక్ నాకు దా ఇప్పుడు నాకు నువ్వు వీడిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ రాడీద డిపార్ట్మెంట్ నేను అడిగిన దానికి సమాధానం చెప్పా వాడు నా గర్ల్ ఫ్రెండ్ నడిపించాడు కొట్టేస్తావా కొట్టేస్తావాడిని కాదు ఇప్పుడు వీడిని కొట్టాలను ఎంతమందిని కొడతావా హీరోవా మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా రే ఎట్రా ఏం చేసావు ఏంట్రా ఏంటి రాక్షసుడియా నువ్వేంటి మాట్లాడుతున్నావు అని తెలుసు కూడా అన్నయ్య గారు బాగున్నారా ఫస్ట్ క్లాస్ చెప్పండి శ్రావణ మాసం వచ్చింది కదా దీని బట్టి చెప్పు నాకున్నది ఒక్కగాను ఒక కొడుకు వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామా అనుకుంటూ ఏ యూరప్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అవును మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంత చెప్పండి చి పైసా కట్నం అక్కర్లేదమ్మా మీ అబ్బాయి మా ఇంట్లో అడుగు చాలు దగ్గరలో నిశ్చితారు దానికి ముహూర్తాలు ఎప్పుడు ఉన్నాయి చెప్పండి పద్దెనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికి మీరు ఇవ్వకపోతే నేను ఇస్తాను తాంబలం ఓకేనా చెప్పండి అన్నయ్య నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరున్నారు చెడ్డ ఈ అన్నయ్యని ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా చూశాను నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను నన్ను క్షమించు బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది నేను మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను ఉంటానమ్మా సరే చెప్పండి మా అమ్మాయికి సంబంధం కుదిరింది ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు ఓ కుర్రాడిని చేస్తున్నాడు అతనికి కాల్ టాక్సీలు ఉన్నాయి బాబు పెద్ద షెడ్డు కొంతమంది వర్కర్లు పనిచేస్తారు గుడ్ నేను తప్పకుండా వస్తాను రావటం కాదు బాబు నువ్వే నా కొడుకువి దగ్గరుండి పెళ్లి జరిపించాలి సిరి నా చెల్లి మీరేం వరి కాకండి నువ్వు ఉండగా నాకేంటాయా ఉంటాను బాబు చిల్లర లేదండి నా చుట్టూ ఇంతమంది మంచోడు ఉండగా నాకు డబ్బు ఎందుకయ్యా నువ్వే ఉంచుకో సార్ నాకు కావాల్సినప్పుడు అడిగి తీసుకుంటా మీకు ఇబ్బందిగా ఉంది నాకు తెలుసురా నేను అప్పుడు పాలైపోయానని ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకిటు పెట్టాను మీ జీతాలు మీకు ఇస్తాను మీకు ఇష్టం నాకు వద్దురా మీరు బాగుండాలి ఉంచు చనిపోయినప్పుడు నేను ఇలాగే ఇచ్చాను రోజు నుంచి నీకు అన్నయ్యనే కాదు తల్లి తండ్రి అన్ని నేనే నాకు ఎవరూ లేరు నువ్వు తప్ప ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించి మాట్లాడారు ఇప్పుడు ఎక్కడ తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను ఆర్టిస్ట్ని చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం బాగుండుకో కర్మ కాలి ఏకులు దొరక్క నీ సంగతి కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చెప్పేసి

ఇదిగో చూడు మళ్ళీ వెంకటేశ్వ గీసంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు రవితేజ అడుగాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తున్నావు అర్థమైందా ఆ ఆ బొమ్మ సరిగా మేడం రాదు. తన రోడ్ మీద అందరి దగ్గర డబ్బలు దొబిస్తావు. Sir you insulting me. I am very good artist. I can I can. Ah, I it. Ah, ah. Now oh. let's check this out. I'm going to do something cool, something new to keep up. I'm going to mix it, I'm going to fix it. Uh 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 check this shot. I'm going to. Check. Are ah. so, you ready? నా బొమ్మ చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా దొంగతనం చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రివాల్వర్ పట్టుకొని నా చూడు బాగగి గీ అందరు కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ ముఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి గుమ్మని ఎందుకు వేయలు పోతున్నా హలో మే ఐ స్పీక్ టు మై సెక్సీ డాక్టర్ చెప్పండి నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో చెప్తారా రాత్రి అంతా నో స్లీప్ ఒళ్ళు అంతా హాట్ హాట్ గా ఉంది నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది అబ్బో ఇంకా ఏంటనేయా ఈ రోజు హాస్పిటల్కి వెళ్ళేదా వళ్ళంతా ఒళ్ళంతా తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అన్నయ్య ఏం లేదు ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ డాక్టర్ డాక్టర్ వస్తే గానీ ఏదైనా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి పెళ్ళి ఏర్పాటు చేయాలిగా ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతని పరిచయం చేస్తాను మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి ఎవరనుకున్నావు మా అన్నయ్య కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్ మై బ్రదర్ అబౌట్ యు ఆహా ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తన్ని ఇంట్రోడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకనే ఉండాలి కదా అసలే హెల్త్ బాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా వద్దు మరేం కావాలి